హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. నేను మంగళగిరిలో కల Tenali Road దగ్గర ఉన్న ఈ కనిపిస్తుంది కదండి, అది బాప్టిస్ట్ చర్చ్ అంటారు. అక్కడ ఉన్న బిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్కి వచ్చాను. బిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ కొత్తగా స్టార్ట్ చేశారు. రీసెంట్గా త్రీ మంత్స్ బ్యాకే షాప్ అనేది ఓపెన్ చేశారనమాట. వాళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. షాప్ అనేది అయితే కొత్తగా స్టార్ట్ చేశారు. వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది చాలా హ్యూజ్గా ఉంది. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచే కాబట్టి వెరీ రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నారు. ఈ రోజు ఫెస్టివల్ కలెక్షన్ సందర్భంగా ఎయిటీన్ హండ్రెడ్ నుంచి మీకు శారీస్ అనేవి చూపిస్తున్నా. అవి కూడా చాలా ఆఫర్లో ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, పార్సిల్స్ అనేవి డైలీ రెగ్యులర్గా వెళ్తాయి వీళ్ళకి. ఈ విధంగా నీట్ ప్యాకింగ్ చేసి పార్సిల్స్ అనేవి వెళ్తూ ఉంటాయి. ఈ హ్యూజ్ క్వాంటిటీగా కూడా ఎవరైనా బల్క్గా తీసుకోవాలి అనుకున్నా కానీ ఒకసారి స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఇవైతే ఇప్పుడే మగ్గం నుంచి వచ్చాయి. దానికి సంబంధించిన షార్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. వాళ్ళ దగ్గర కలెక్షన్ అనేది కూడా ఈ వీడియోలో మీకు ఇంక్లూడ్ చేశాను. చాలా హ్యూజ్ క్వాంటిటీ ఉందండి వీళ్ళ దగ్గర. ఎవరైనా బల్క్గా శారీస్ తీసుకొని ఇంటి దగ్గర బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా కానీ ఒకసారి స్టోర్ని అయితే విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర డ్రెస్ మెటీరియల్స్, కాటన్ శారీస్, పట్టు శారీస్, లెహంగా సెట్స్, ఆల్ వెరైటీస్ ఉంటాయండి. వారి దగ్గర ఉన్న కలెక్షన్ చూసేద్దాం రండి.
మాది బిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్, మంగళగిరి, Tenali Road. ఈ రోజు వచ్చిన న్యూ స్టాక్ తో చూపిస్తాను చూడండి. వచ్చేది దసరా ఫెస్టివల్ కదండి, రెడ్ ఎక్కువ నేపించాము చూడండి. ఇది నిజాం బార్డర్ శారీస్, స్మాల్ బార్డర్ వస్తుంది టూ సైడ్స్. దీని కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ అండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి. వైన్ కలర్ అండి ఇది. ఇది light shade, pastel colour, light green colour అండి. ఇది రాయల్ బ్లూ కలర్ వస్తుంది. వీటిలో బోత్ సిల్వర్ గోల్డ్ బార్డర్ రెండు వస్తాయండి. చూడండి బార్డర్స్ కూడా. ఇది ఎల్లో కలర్ అండి. మనకి దసరా ఫెస్టివల్లో ఎక్కువ ఎల్లో, గ్రీన్, రెడ్ వాడతారు కదండి, అందుకే అవి ఎక్కువ మల్టిపుల్స్ ఉన్నాయండి, మీరు చూడొచ్చు. ఇది రాయల్ బ్లూ సిల్వర్ బార్డర్ అండి. ఇది పర్పుల్ అండి. ఇది పర్పుల్ షేడు, క్రీమ్ షేడ్ అండి, లైట్ క్రీమ్ షేడ్. ఇది వచ్చేసరికి వైలెట్ షేడ్.
బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తాయి.
ఆ బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి. ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చి మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా ప్లెయిన్, పళ్ళు వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చి లైన్స్ పళ్ళు వస్తుంది, జెరీ లైన్స్ లో. ఈ ప్యాటర్న్ వచ్చేసరికి అన్ని ఇలాగే ఉంటాయండి. నెక్స్ట్ ఐటమ్ ప్లెయిన్ షిబోరి వస్తుంది వితౌట్ బార్డర్స్. ఇది ఓపెన్ చేస్తాను చూడండి.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది. ఇదంతానే body colour, sea green colour, పైన కింద షిబోరి వస్తుందండి. దీంట్లో కలర్స్ చూద్దాం.
దీని కాస్ట్ ఎలా పడుతుంది?
దీని కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ అండి.
వితౌట్ బోర్డర్స్ కాబట్టి మనకి ఎయిటీన్ హండ్రెడ్ కి వస్తుందండి.
అవునండి, విత్ బార్డర్స్ అయితే ప్రైస్ పెరుగుతుంది.
వీటిలో కలర్స్
కలర్స్ అన్ని ఓపెన్ చేయట్లేదు చూడండి. పైన కింద ఇలా షిబోరి వచ్చేస్తుంది. మిడిల్ వచ్చేసరికి ప్లెయిన్ కలర్స్ వస్తుందండి. Yellow colour, light grey colour అండి. ఇది పేస్టల్ కలర్స్. ఇలా మల్టిపుల్స్ ఉంటాయండి మన దగ్గర. లైట్ గ్రీన్ అండి. లైట్ గ్రీన్ కి డార్క్ బార్డర్ వస్తుంది. స్కై బ్లూ కలర్ అండి ఇది. ఇది డార్క్ గ్రీన్ అండి, ఆష్ గ్రీన్ అంటారు కదా ఆ కలర్. ఇది పింక్ కలర్ అండి. ఇది మెరూన్ కలర్ అండి. ఇది అన్ని మల్టిపుల్స్ ఉంటాయి. ఇది గ్రీన్ కలర్ అండి. ఇప్పుడు మేము చూపించేది కొన్ని కలర్సే చూపిస్తున్నాం అండి. ఇంకా ఐటమ్ అయితే ఉంటది, కలర్స్ మల్టిపుల్సే ఉంటాయి. వీడియో లెంత్ అయిపోద్దని కొన్ని కలర్స్ మటుకే చూపిస్తున్నాము. మీకేమైనా ఇంకా కలర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనబడే నెంబర్ కి వాట్సాప్ చేయండి అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి షిబోరిలోనే బాందిని అండి. ఇందాక మీరు చూసింది మధ్యలో ప్లేన్ వచ్చింది కదా, ఈ ఈ మోడల్ వచ్చేసరికి బాందిని వస్తుందండి. ఇదంతా హ్యాండ్ బాందిని అండి, ప్రింట్ కాదు. ఇదంతా హ్యాండ్ బాందిని. ఆ థ్రెడ్స్ తో టై చేస్తారు అనమాట. టై చేసి చేస్తారు ప్రాసెసింగ్ అంతా. ఓపెన్ చేస్తాను చూడండి. శారీ సేమ్ ఇందాక మోడల్ లో వస్తుందండి. పళ్ళు షిబోరి వచ్చింది, బ్లౌజ్ వచ్చేసరికి షిబోరి సేమ్ పళ్ళు కలర్ వస్తుంది. శారీ అంతా ఇలా పైన కింద షిబోరి వచ్చి మిడిల్ లో బాందిని వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి ట్వంటీ టూ హండ్రెడ్ అండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి. గ్రే కలర్ అండి ఇది, మెరూన్ కలరు, సపోటా కలర్, ఇది మస్టర్డ్ కలర్ అండి, parrot green colour, lavender colour అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది కదండి లావెండర్ కలర్. ఇది రాణి పింక్ కలర్ అండి. ఇది డార్క్ గ్రే కలర్. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి. ఇది వైలెట్ కలర్, సీ గ్రీన్ అండి. ఇవన్నీ కూడా మల్టిపుల్స్ ఉన్నాయండి. మీకు వీటిలో ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనబడే నెంబర్ కి వాట్సాప్ చేయండి. మాకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసరికి మమతా హ్యాండ్లూమ్స్ అని ఉంటుంది. ప్లీజ్ ఫాలో చేయండి, మీకు డైలీ అప్డేట్ వస్తాయి.
సింగిల్ శారీ కూడా, సింగిల్ శారీ అయినా డ్రెస్ మెటీరియల్ అయినా కొరియర్ చేస్తామండి. బల్క్ ఆర్డర్స్ కూడా చేస్తాము, రీసెల్లింగ్ కూడా చేస్తాము. మీకు ఏదైనా అవైలబిలిటీ ఉంటుందండి. మా నెంబర్కి వాట్సాప్ చేసి మీ రిక్వైర్మెంట్ చెప్తే చాలు, మేము ఏదైనా చేస్తాము. నియర్ బై ఎవరైనా కస్టమర్స్ ఉంటే మంగళగిరి తెనాలి రోడ్లో ఉన్న బిఎన్ఆర్ హ్యాండ్లూమ్ స్టోర్ని విజిట్ విజిట్ చేయండి. పాసిబుల్ లేకపోతే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. ఇది వచ్చేసరికి రుద్రాక్ష బార్డర్, లైన్స్ బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ ఉందండి. ఇది శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. రన్నింగ్ బ్లౌజేనండి ఇది. బార్డర్ ఒకటే కాంట్రాస్ట్ వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది, జెరీ లైన్స్ పళ్ళు. శారీ అంతా ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది. దీంట్లో కలర్స్ చూద్దాం.
దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. లావెండర్ కలర్ అండి ఇది. లావెండర్ లోనే లైట్ షేడ్ అన్నమాట. మంచి పేస్టల్ కలర్ అండి ఇది. లెమన్ ఎల్లో కల్నాథ్ అండి ఇది. అందుకే మీకు పైన కల్నాథ్ షేడ్ కనబడుద్ది షైనింగ్. కింద బార్డర్ వచ్చేసరికి డార్క్ కలర్ వస్తుంది. ఇది పింక్ లో గ్రీన్ అండి. ఇది కల్నాథ్. శారీ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది లైట్ బ్లూ అండి. ఇదంతా సెల్ఫ్ కలరే. ఇది బ్లాక్ అండి, బ్లాక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి పీకాక్ బార్డర్స్ అండి. ఇది కూడా సేమ్ ప్యాటర్నే. బాడీ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది, బార్డర్ ఇలా ఉంటది, లైన్స్ పళ్ళు వస్తుంది. Green border, green colour, royal blue colour, dark green colour అండి ఇది. మెరూన్ కలర్, ఇది మెజెంటా పింక్ అండి, మెజెంటా పింక్ కలర్. ఇది పికాక్ గ్రీన్ అండి. ఇది పికాక్ గ్రీన్ కలర్ కి ఇలా పీకాక్ బార్డర్ వస్తుంది, double peacock border. Royal blue అండి ఇది. రాయల్ బ్లూ కి పీకాక్. ఇది మనకి ఇది కల్నాథ్ అండి, ఆ సేమ్ కాస్ట్ అండి ఇది కూడా. ఇది కల్నాథ్ షేడ్ వస్తుంది. రెడ్ లో మనకి బ్లూ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుంది, షైనింగ్ వస్తుంది. ఇంకా మీకు కలర్స్ కావాలంటే వాట్సాప్ చేయండి, వాట్సాప్ లో మేము సెండ్ చేస్తాం ఫొటోస్. నెక్స్ట్ ఐటమ్కి వెళ్దాం. ఇందాక మీరు పీకాక్ బార్డర్ లో ప్లెయిన్ చూసారు కదా, ఇందులో చెక్స్ ఇలా ఆల్ ఓవర్ బాడీ చెక్స్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా డోరీ వస్తుంది, జెరీ లైన్స్ తో డోరీ అంటారు ఇది. చెక్స్ రాదు. పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు వస్తుందండి. మంగళగిరి శారీస్ అన్నిటికీ ఇలా లైన్స్ పళ్ళునే వస్తుంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి. కలర్స్ చూడండి, వైలెట్ కలర్ అండి. ఇది బ్లౌజ్, మనకి పైన కనిపించేది బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా ఇలా చెక్స్ వస్తుంది. Violet colour, yellow colour, మెజెంటా కలర్ అండి. ఇది సపోటా షేడ్ అండి. రాయల్ బ్లూ కలర్ అండి. పింక్ కలర్. ఇది వైలెట్ లోనే లైట్ షేడ్ అండి. ఇది మెరూన్ షేడ్, బాటిల్ గ్రీన్ అండి ఫస్ట్ చూపించింది. ఇవన్నీ కూడా మల్టిపుల్స్ ఉంటాయండి. ఇంకా మీకు కలర్స్ కావాలన్నా నేను సెండ్ చేస్తాను వాట్సాప్ చేస్తే. ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ పడుతుందండి. ఇది వన్ ఫిఫ్టీ బార్డర్ మీద బాందిని డిజైన్ అండి. బాందిని అండి, కింద షిబోరి వస్తుంది. ఇది అలా ఆల్ ఓవర్ బాడీ బాందిని వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి, లైన్స్ పళ్ళు వస్తుంది. గ్రీన్ కలర్ కి రాణి పింక్ కలర్ అండి. ఇది బార్డర్, బార్డర్ కలరే పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. బార్డర్ లో ఏ కలర్ అయితే వస్తుందో అదే సేమ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పింక్ కలర్ కి పింక్ కలర్ కి గ్రే కలర్ అండి బార్డర్. లైట్ ఆరెంజ్ కి బ్లూ కలర్, పింక్ కి గ్రే. ఇది లైట్ పింక్ అండి. దీనికి దీనికి షేడ్ కొంచెం డిఫరెన్స్ ఉంది. అవును, ఇది మస్టర్డ్ కి కాఫీ బ్రౌన్ షేడ్ అండి. ఇది కొంచెం బాడీ డిఫరెన్స్ ఉంది చూడండి, ఒకటి ఓపెన్ చేస్తాను. సేమ్ కాస్ట్ అండి, కాస్ట్ అయితే డిఫరెన్స్ లేదు. పళ్ళు ఇలా వస్తుంది, బాందిని వస్తుంది పళ్ళు కూడా. బ్లౌజ్ కూడా బాందిని వచ్చిందండి ఈ ప్యాటర్న్ కి. బిఫోర్ అయితే ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్, ఈ ప్యాటర్న్ కి అయితే బాందిని వేశారు. పైన అంతా షిబోరి అండి, కిందేమో బాందిని బార్డర్ లో. ఆల్ ఓవర్ బాడీ ఇలా వస్తుంది. దీంట్లో కలర్స్ చూస్తాను చూ. పైనంతా లైట్ కలర్స్ వచ్చినాయండి, కింద ఒకటే డార్క్ కలర్ తో హైలైట్ అయినవి. లైట్ కలర్ కి ఇలా కాఫీ బ్రౌన్, ఇది డార్క్ కలర్ వచ్చింది. White and blue and magenta pink combination, white parrot green Rani pink colour అండి. ఇవన్నీ కూడా డబల్స్ త్రిబుల్స్ ఉన్నాయండి ఒక్కొక్క పీస్ కి. మీరు వాట్సాప్ చేస్తే సెండ్ చేస్తాను కలర్స్, ఇంకెన్న కలర్స్ కావాలన్నా కూడా సెండ్ చేస్తాను. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది ప్యూర్ పట్టు one fifty by fifty checks వస్తుందండి. ఇలా శారీ అంతా చెక్స్ వస్తుంది.
బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా ప్లెయిన్ లైన్స్ పళ్ళు వస్తుంది. దీంట్లో కలర్స్ చూద్దాం. ఇలా మల్టిపుల్ పీసెస్ ఉంటాయండి. మీకు ఏదైనా పార్టీస్ కి లేదా ఏదైనా ఫంక్షన్ కి అందరూ ఒకే కలర్ కట్టుకోవాలన్నా కానీ మేము ప్రొవైడ్ చేస్తాము. ప్యూర్ పట్టు అండి ఇది. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి. గంధం కలర్ అండి, ఎల్లో కాదు. మనకి ఇది కలర్ షేడ్ వస్తుంది. ఆరెంజ్ కలర్ అండి. ఇట్లా డబల్ డబుల్ పీసెస్ ఒక్కొక్క కలర్ కి మూడు నాలుగు పీసెస్ అలా నేర్పిస్తాము. మీకు ఎక్కువ కావాలన్నా కూడా మేము టైం తీసుకుని నేర్పించి మీకు ఇస్తామండి. ఇది ఎల్లో షేడ్ అండి. షేడ్ డిఫరెన్స్ చూసుకోండి. బేబీ పింక్, ప్యూర్ పట్టు అండి. ఇవన్నీ చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇది మనకి రెడ్డిష్ మెరూన్ షేడ్ మిక్స్ అండి. ఇది ఇది వచ్చేసరికి గ్రే షేడ్ అండి. Parrot green. ఇవన్నీ వైలెట్ కలర్స్ అండి. ఇంకా కలర్స్ ఉన్నాయండి. వీడియో లెంత్ అయిపోతుందని కొన్నే చూపిస్తున్నాము. మీకు ఇంకా కలర్స్ కావాలంటే వాట్సాప్ చేయండి, సెండ్ చేస్తాం కలర్స్. నెక్స్ట్ ఐటమ్ అండి, మనకి ప్యూర్ పట్టులోనే లైన్స్ బార్డర్ రుద్రాక్షలు వస్తాయి టెంపుల్ బార్డర్ తోటి. శారీ అంతా చెక్స్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి లైన్స్ వస్తుంది. ప్యూర్ పట్టు అండి, మీరు షైనింగ్ లైట్ వెయిట్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు వస్తుంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది గ్రీన్ కలర్ అండి. ఇది రెడ్డిష్ ఆరెంజ్. మీకు డబల్ అయినా ఉన్నాయి సేమ్ కలర్. ఇది డార్క్ మెజెంటా కలర్ అండి, వైన్ కలర్ కూడా అంటారు. ఇట్లా డబల్ డబల్ పీసులు ఉంటాయి. ఇది పింకిష్ రెడ్ అండి. మనకి దసరా ఫెస్టివల్స్ కి అమ్మవారికి కడతానికైనా మీరు కట్టుకుంటానికైనా బాగుంటుందండి. రెడ్ ఎక్కువ వాడతారు కదా ఫెస్టివల్ కి, దసరాకి. రెడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మెరూన్ కలర్. ఇవన్నీ ప్యూర్ పట్టండి, లైట్ వెయిట్ వస్తాయి. మనకి కంచి పట్టు చీరలకు వాడే పట్టండి, ప్యూర్. Sky blue colour. ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్, ఆనియన్ పింక్ లోనే కొంచెం dark shade. Royal blue colour అండి. ఇది వైన్ కలర్ అండి. వీటి ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. ప్యూర్ పట్టు వల్ల ఆ కాస్ట్ పడుతుంది మీకు. ఇవన్నీ కూడా మల్టిపుల్స్ ఉన్నాయండి. ఇంకా మీకు కలర్స్ కావాలంటే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీస్ అండి. ఈ శారీ వచ్చేసరికి డబల్ బార్డర్ వస్తుంది, మనకి బిగ్ బార్డర్ వస్తుంది. ఇలా డబల్ బార్డర్ వచ్చి మధ్యలో మళ్ళీ చెక్స్ వస్తాయండి. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, థిక్ వీవింగ్ వస్తుందండి. ఇది గట్టి నేత అంటారు కదా, గట్టి నేతలో ఇవి శారీస్ అన్నమాట. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, లైన్స్ పళ్ళు వస్తుంది. ఇది మీరు శారీగైనా వేసుకోవచ్చు, లెహంగాస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి, కిడ్స్ కి ఎలాగైనా యూస్ చేయొచ్చండి. మంచి గ్రాండ్ లుక్ గ్రాండ్ లుక్ వస్తుంది మనకి ఫెస్టివల్ సీజన్ కి. వీటిలో కలర్స్ చూపిస్తాను చూడండి.
దీని కాస్ట్ ఎలా
వీటి ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ పడుతుందండి. మనకి ప్యూర్ పట్టు అండ్ ఆల్సో ఇవి థిక్ వీవింగ్ వస్తుందండి, గట్టి నేత అంటారు. దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి. వీటిలో కలర్స్ అండి, ఇందాక చూపించాను కదా అదే సేమ్ కలర్, కొంచెం బార్డర్ డిఫరెన్స్ ఉంది. రాయల్ బ్లూలోనే పికాక్ బోర్డర్ వస్తుంది. మెజెంటా కలర్ అండి ఇది, ఆ వైన్ కలర్ అంటారు. ఇది డబల్స్ ఉంటాయి. ఇది ఆనంద బ్లూ అండి, రాయల్ బ్లూ కాదు. ఫస్ట్ చూపించింది రాయల్ బ్లూ. ఇది ఒక షేడ్ అండి, పింక్ షేడ్ వస్తుంది. ఈ షేడ్ లోనే కొంచెం లైట్ వస్తుంది. పీకాక్ గ్రీన్ కలర్ అండి ఇది. బాటిల్ గ్రీన్ కలర్. కలర్ చూడండి ఎంత బాగుందో, షైనింగ్ గా. ఫెస్టివల్ కి చాలా బాగుంటుందండి గ్రీన్. చాలా గ్రాండ్ శారీస్ అండి ఇవి, రిచ్ లుక్ వస్తాయి. పింకిష్ ఆరెంజ్ అండి ఇది షేడ్. చెక్స్ ఏనండి, బార్డర్ హైలైట్, బార్డర్ వచ్చి చెక్స్ వస్తుంది. గ్రీన్ కలర్ అండి ఇది, గ్రీన్ లోనే ఒక షేడ్. ఇట్లా మల్టిపుల్స్ ఉంటాయండి ఎప్పుడు మన దగ్గర శారీస్. వీడియో లాంగ్ అయిపోద్దని కొన్నే చూపిస్తున్నాము. ఇది ఒక గ్రే షేడ్, వైలెట్ కలర్ అండి ఇది, మెరూన్ షేడ్. వీటి ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ అండి. సింగిల్ సింగిల్ శారీ అయినా పార్సిల్ చేస్తామండి, మీకు కొరియర్ చేస్తాము. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓపెన్ పిక్స్ కూడా సెండ్ చేస్తాము. ఇలా వస్తాయండి మాకు డైలీ శారీస్ మగ్గాల దగ్గర నుంచి. ఇలా వచ్చిన శారీస్ ని మగ్గాల నుంచి ఇలా వచ్చిన శారీస్ అన్ని ఇలా నీట్ గా ఫోల్డ్ చేస్తాము. నీట్ గా ఫినిష్ చేసి డైలీ ఇలా కొరియర్ చేస్తామండి. మీకు one or two working days లోనే మీకు డెలివరీ అయిపోతుంది ఏపీ తెలంగాణకి. అదర్ స్టేట్స్ అయితే మటుకి వన్ డే ఇంకో డిలే అవుతుంది. పార్సిల్ రీచ్ అయ్యే వరకు కూడా మాదే బాధ్యత అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Dear bhavya ఛానల్ని. ఇలాగే మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thanks for watching, thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.